Praise the Lord. Good morning. 119వ కీర్తన అధ్యాయము 9వ వాక్యము. యవ్వనస్తులు దేని చేత తన నడత పరిశుద్ధపరచుకుందురు? నీ వాక్యమును బట్టి దానిని జాగ్రత్తగా చూచుకొనుట చేతనే కదా. ఈరోజు దేవుడు యవ్వనస్తులతో మాట్లాడుతూ ఉన్నాడు. మరి దేని చేత మనల్ని మనము శుద్ధి చేసుకోగలము? దేని చేత మన ప్రవర్తన, మన నడతని పరిశుద్ధపరచుకొనగలము అంటే చూడండి, వాక్యాన్ని బట్టి అంట, జాగ్రత్తగా చూచుకొనుట చేతనే అంట. హల్లెలూయా. వాక్యాన్ని అంట జాగ్రత్తగా చదవాలంట. వాక్యాన్ని జాగ్రత్తగా మనము చదివినట్లయితే ఈ లోకము పాపము, ఈ లోకము ఆశల నుంచి వాక్యము విడిపించబడుతుందంట. వాక్యము ద్వారా మనల్ని మనం శుద్ధి చేసుకోవచ్చంట. అందుకే వాక్యము మన పాదములకి దీపమై ఉంటుంది.